పిఠాపురంలో Telugu Desam party incharge Varma versus Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రి, వీళ్ళ టీంకి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్, వీళ్ళ మధ్య ఉన్నటువంటి అసంతృప్తి వివాదం పతాక స్థాయికి చేరుకున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అఫ్ కోర్స్ అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు అని చెప్పి ప్రకటించిన దగ్గర నుంచి కూడా వర్మ వాళ్ళ అనుచరులు అయితే తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేశారు. అప్పుడు కూడా ఎంగిలి స్త్రాకులు ఎదుర్కొనే వాళ్ళందరూ గారికి ఇక్కడ వచ్చి పోటీ చేస్తామంటే మేము ఎట్లా ఒప్పుకుంటాము అని. తర్వాత చంద్రబాబు సార్ ఇన్వాల్వ్ అవ్వడం, ఏదో వర్మకు ఎమ్మెల్సీ ఇస్తామో ఏదో కన్విన్స్ చేశారు అని చెప్పి అన్నారు. సరే, ఆ తర్వాత ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి, కూటమి సర్కార్ అధి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మళ్ళీ పిఠాపురంలో వర్మను టార్గెట్గా చేసుకొని పవన్ కళ్యాణ్ టీం జనసేన వాళ్ళు తీవ్ర స్థాయిలో అటాక్ చేస్తూ ఉన్నారన్నది పదే పదే వర్మనే బయటకు వచ్చి చెబుతూ ఉన్నారు. ఆ పవన్ కళ్యాణ్ టీంకి లీడ్ చేస్తున్నది కూడా నాగబాబు గారే అని పిఠాపురంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే నాగబాబు గారు కూడా ఓపెన్గానే చెబుతున్నారు, వాళ్ళు వీళ్ళు చెబితే వింటే కుదరదు అధికారులు, ఇక్కడ జనసేన పార్టీ వాళ్ళే చెప్పాలి అని చెప్పి ఆ శ్రీనివాస్ అనే ఒక పేరు కూడా చెబుతున్నారు. వా ఆయన ఆయనతో కోఆర్డినేషన్ చేసుకుని వెళ్ళాలి, వాళ్ళు వీళ్ళు చెబుతామంటే కుదరదు అని. ఆయన రెగ్యులర్గా నాగబాబు గారు కూడా అక్కడికి వెళ్ళి సమీక్షలు లాంటివి చేసి మొత్తం మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళని కంప్లీట్గా సైడ్ చేసే ప్రయత్నాలు మనం చూసాం. ఈవెన్ జనసేన వాళ్ళు వర్మ కారు మీద అటాక్ చేశారు, వర్మకు సంబంధించినటువంటి అనుచరుల మీద ఇళ్ళకు పోయి కొడుతున్నారు, నెత్తి పగలగొట్టినా కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారని వర్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ దారుణమైన తన అసంతృప్తిని వ్యక్తం చేశారు, తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించారు. ఇవన్నీ చూస్తూ వస్తూ ఉన్నది. అండ్ తాజాగా వర్మ గారు చేసిన వ్యాఖ్యలు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. వర్మ, నేను పిఠాపురం లోకల్, ఓడిపోయినా గెలిచినా ఇక్కడే ఉంటాను, ఎవడో వచ్చేసి ఎవడో అనే అన్నారు, ఎవడో వచ్చేసి ఇక్కడ నా ఇమేజ్ని తగ్గిద్దామనో ఇంకేదో ఇంకేదో అనుకుంటే అదంతా కళ, ఎవడో వస్తుంటాడు పోతుంటారు. ఎవరిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసింటారు ఈజీగానే అర్థమవుతాయి కదా. ఎవడో వస్తుంటారు పోతుంటారు. ఇప్పుడు గోదావరి ఎక్స్ప్రెస్ విశాఖలో స్టార్ట్ అవుతుంది, ఎక్కేవాడు ఎక్కుతుంటాడు, దిగేవాడు దిగుతుంటాడు. ఇళ్ల పట్టాల మీద డబ్బులు తీసుకొని ఇళ్ల పట్టాల మీద డబ్బులు తీసుకొని ఆ విధంగా దోపిడీ చేసేవాడు ఒక భోగిలు ఎక్కుతాడు, ఇసుక మట్టి దోసుకున్నాడు ఇంకో భోగిలు ఎక్కుతాడు. వీళ్ళు ఎక్కుతుంటారు, దిగుతుంటారు, పోతుంటారు.
వైసీపీ ఒక భోగి, టీడీపీ ఒక భోగి, కాంగ్రెస్ ఒక భోగి, బీజేపీ ఒక భోగి, ఇట్లా జనసేన పేరు కూడా చెప్పలేదు ఆయన. ఒకటి భోగిలు ఉంటాయి, ఎక్కుతుంటారు, దిగుతుంటారు. కానీ ఇక్కడ వర్మ అనేది లోకల్, నేను ఇక్కడే ఉంటాను, స్థానికుణ్ణి, జనంలోనే ఉంటాను, ఓడిపోయినా గెలిచిపోయినా గెలిచినా ఎవడో వచ్చి ఇక్కడ నా ఇమేజ్ తగ్గించేంత సీన్ అయితే లేదు. నేను కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే విధేయుణ్ణి, ఆయన మాత్రమే మా నాయకుడు అని వర్మ గారు చేసిన వ్యాఖ్యలు. పిఠాపురంలో జనసేనకి టీడీపీకి మధ్య ఎంత గ్యాప్ ఉందో సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఎంత గ్యాప్ ఉందో ఇటువంటి వ్యాఖ్యలు మనకు ఈజీగానే స్పష్టం చేస్తూ ఉండలే.